అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పేసి అని ఒక చర్చ జరుగుతూ ఉంది. మొట్టమొదటి పాకిస్తాన్ వాళ్ళని ప్రేరేపించినా ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి మిగతా రాజకీయ పార్టీలు కూడా ట్రంప్ లాంటి వాడికి నోబెల్ శాంతి బహుమతి ఏంటి, ఆయన ఒక ఇరాన్ మీద దాడి చేస్తున్నాడు, లెబనాన్ మీద దాడి చేస్తున్నాడు, అట్లాంటి దుర్మార్గుడికి ఒక రక్తసిక్తమైనటువంటి హస్తాలతో ప్రయాణం సాగించేటువంటి ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం అనేది ఇది కేవలం ఒక అవకాశవాదమే కాదు, దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఒకవైపు ఇరాన్ పైన దాడి చేసి మొత్తం దిగ్బంధం చేస్తున్నాడు, కొమినాన్ని చంపేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో అమెరికా లాంటి వాడి దుర్మార్గాన్ని ఖండించాల్సి పోయి దాన్ని ఆమోదింప చేయకూడదు. ముఖ్యంగా భారతదేశ ప్రధానమంత్రి, భారతదేశ ప్రపంచంలో పెద్ద దేశం ఇది. ఈ ఇరాన్ మనకు చౌకగా ఆయిల్ పంపిస్తూ ఉంది. అలాంటి ఇరాన్ పైన దాడి చేస్తూ ఉంటే దాన్ని ఖండించాల్సింది పోయి మతలబు చేస్తుంటారా? మరి ఫారిన్ పాలసీ ఏమైంది? మన భారతదేశ సహాయం చేసేటువంటి ఇరాన్ మీద దాడి చేస్తుంటే దాన్ని మీరు కాపాడుకోలేకుండా, అంతర్జాతీయ స్థాయిలో అన్ని దేశాల మీద దాడి చేసేటువంటి ట్రంప్ని మీరు ఖండించకుండా ఇంత పెద్ద భారతదేశం ఏం చేస్తుంది? ఈ ప్రధానమంత్రి మోడీ నోరు విప్పాలి, అమెరికా ట్రంప్కి వ్యతిరేకంగా ప్రకటన ప్రకటన చేయాలి. తర్వాత అన్ని కంట్రీస్ సమీకరించి అమెరికాకు వ్యతిరేకంగా, అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, ట్రంప్ దుశ్చర్యకు వ్యతిరేకంగా సమీకరించాల్సినటువంటి బాధ్యత ఈ మోడీ పైన నేను హెచ్చరిస్తా ఉన్నా.